Chandrababu Naidu గారు అనుకున్నది సాధించారు, చెప్పింది చేసి చూపించారు. జూలై ఒకటో తేదీన ఒక్క రోజులోనే మొత్తం పింఛన్ల పంపిణీ చేస్తామని చెప్పి, పింఛన్లు ఒక్కటే కాదు జీతాలు కూడా ఒకటో తేదీనే వేస్తామని చెప్పారు. ప్రభుత్వ పెన్షన్దారులకు కూడా ఇక నుంచి క్రమం తప్పకుండా ఒకటో తేదీనే వేస్తామని చెప్పారు. నిజంగా దీని వెనక ఆయన సాధించింది ఏంటి అనేది గత ప్రభుత్వానికి ఒక లెసన్ ఏమన్నా నేర్పారా, ఒక పాఠం చెప్పారా, లేదంటే అధికారులను పరుగులు పెట్టి పని చేయిస్తే ఇలాంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి నేను ఆయన మాట్లాడిన మాటలు దేనికి సంకేతం? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ వరకు కూడా ఎన్నికలకు ముందు వరకు కూడా చేసిన ప్రచారం, మళ్ళీ ఈ పథకాలన్నీ కొనసాగాలంటే అది వైసీపీ వస్తేనే అవుతుంది, మీకు పింఛన్ ఇంటికి రావాలన్నా మీ అకౌంట్లో డబ్బులు పడాలన్నా నేను బటన్లు నొక్కితేనే అవుతుంది, మళ్ళీ jagan వస్తేనే సాధ్యం అవుతుందని ఆ మాట ఆ ముద్ర చెరిపేసే ప్రయత్నం మొదలైంది అనుకోవాలా? నిన్న ఆయన చేసిన ప్రయత్నం ఒక రకంగా సక్సెస్ అని అనుకుంటే ఏంటి దానివల్ల నేర్పిన పాఠం నేర్చుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు?
దాన్ని దీన్ని కంపేర్ చేయడానికి వీల్లేదు. సంక్షేమ పథకాలు అన్నటువంటిది అయితే jagan సంక్షేమ పథకాలు ఆల్రెడీ పక్కన పెట్టేటటువంటి విషయమే కదా. ఇప్పుడు అమ్మ ఒడి ఇవ్వట్లేదు కదా, విద్యా దీవెన, అమ్మ ఒడి ఇవన్నీ వాటి పేరుతో వీళ్ళు చెప్పినటువంటి పథకాలు ఇంకా రాలేదు కదా. కాబట్టి ఆ ఇష్యూస్ వేరు, ఇది వేరు. ఇదేంటంటే ఒక రకంగా చెప్పాలంటే jagan తీసుకొచ్చిన పరిపాలనా సంస్కరణలు వేస్టు, ఇలా చెయ్యొచ్చు అన్నది చంద్రబాబు నేను చూపించే ప్రయత్నం చేసింది. ఆయన పొద్దున్నుండి పెన్షన్ల పంపిణీ విషయంలో సాయంత్రం వరకు ఒకే రోజు తొంభై ఐదు శాతం ఇవ్వడం ఇదంతా కూడా ఇది ఒక రకంగా చెప్పాలంటే సక్సెస్.
సాయంత్రం వరకు
రెండో రకంగా చెప్పాలంటే కాన్సెప్ట్ మారింది. ఓ రకంగా వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టేటటువంటి ప్రయత్నంలో జరుగుతున్నటువంటి ఇష్యూ. ఇంకొకటి, ఒక్క రోజులోనే అంతమంది చేత ఇప్పించడం అన్నటువంటి దాంట్లో ఇక్కడ ప్రయోగించిన విధానం డిఫరెంట్. ఒకటి, సచివాలయ సిబ్బందిని పూర్తిగా వాడారు, గుడ్, మంచిది.
అవును,
ఉట్టి వాళ్ళతో పని అవ్వాల ఇక్కడ.
అవును,
మళ్ళీ మాజీ వాలంటీర్లు కొన్ని చోట్ల పనిచేశారు, కొన్ని చోట్ల ఆశా వర్కర్లు, అంగన్వాడీలు వీళ్ళందరూ పనిచేశారు.
ఆశా వర్కర్లు పనిచేశారు.
అంటే దాదాపుగా ఇదివరకేంటి, ఎవడు పని ఆడు చేసుకునేవాడు, ఎవడు పని ఆడు చేసుకుంటూ ఈ పని వాలంటీర్ అనేవాళ్ళు చేసేవాళ్ళు. ఇప్పుడు అందరి పని మానేసి ఇది ఒకటే పని చేశారు,
అది అంటే మొత్తం ఎఫర్ట్ అంతా దీని మీద పెట్టేశారు అందరూ.
దీని మీద పెట్టారు.
అవును,
ఎందుకు ఇది వాస్తవంగా అంటే ఒక ఆస్పెక్ట్లో jaganకి పాఠం చెప్పడం, ఎలక్షన్స్కు ముందు ఇట్లా చెయ్యొచ్చు అని మేము చెప్పినా కూడా jagan చెయ్యలేదు, ముప్పై ఐదు మంది చనిపోవడానికి కారణమైంది జగనే.
అదే అంటున్నా. చేయ చేయలేదు అని అన్నారు కానీ నిన్న.
అదే ఆ పాయింట్ చెప్పడం కోసం ఎలా చెయ్యొచ్చు అని చూపించడం అన్నటువంటిది ఉద్దేశం. ఓ రకంగా రిటైర్ అయిన జవహర్ రెడ్డి గారికి, రిటైర్ అయినటువంటి ఎలక్షన్లో ఈ ఐదేళ్లకి రిటైర్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి పాఠం చెప్పడం అన్నటువంటి ఉద్దేశం ఇందులో.
అవును.
అంతే తప్పించి ఇది టోటల్ పథకాలకు సంబంధించినటువంటి సిస్టమ్ అనుకోవడానికి ఉండదు.
ఒక విప్లవాత్మక మార్పు తీసుకొచ్చారు మొదటి అడుగులోనే అనుకోవచ్చా ఇదేమన్నా చంద్రబాబు గారు?
విప్లవాత్మకమైనటువంటి మార్పు అంటే అనే పదం ఎప్పుడు వస్తుందంటే ఈ సిస్టమ్ ఇట్లా కాకుండా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ లాగా ఇవ్వటం.
ఆహా! హ్మ్.
ఒక్కొక్క విధానం ఒక్కొక్క ప్రభుత్వపు పాలసీలో మార్పు అనేది జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గతంలో పెన్షన్ అన్నటువంటిది మొదట్లో డీబీటీ కింద వేసేవాళ్ళు, అకౌంట్లో వేశారు చంద్రబాబు.
అవును. అవును. వేశారు కొన్ని రోజులు.
ఆ తర్వాత వాళ్ళ నాయకులు వాళ్ళందరూ ఇట్లా వస్తుంటే అసలు మనకి వాళ్ళకి కమ్యూనికేషన్ లేకుండా పోయిందంటే అప్పుడు ఇచ్చే పద్ధతి పెట్టారు క్యాష్.
హ్మ్. అదే. అవును.
అప్పుడు జన్మభూమి కమిటీల ద్వారా పే చేసేటటువంటి సిస్టమ్ పెట్టారు.
అవును.
దాన్ని ఒకే ఏరియాలో ఏ ఏరియాకి ఆ ఏరియాలో జన్మభూమి కమిటీ మీటింగ్ పెట్టి అక్కడ ఇస్తూ ఉండేది.
హ్మ్.
అంతకుముందు అధికారులు ఇస్తూ ఉండేవాడు, వెళ్ళి ఆ పంచాయతీ ఆఫీస్ దగ్గర మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర నుంచుని వెయిట్ చేసి ఇచ్చే సిస్టమ్ నుంచి జన్మభూమి కమిటీ ఇచ్చేటటువంటి పద్ధతి తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కొంచెం సంస్కరణ అని బాబు భావించారు.
హ్మ్.
దాన్ని మరింత సంస్కరణ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు.
హ్మ్.
వాలంటీర్ సిస్టమ్, సచివాలయ వ్యవస్థ అన్నటువంటి ఇంటి దగ్గరికే పెన్షన్ వచ్చేటటువంటి సిస్టమ్ తీసుకొచ్చారు.
అవును. ఒక వ్యవస్థ ఏర్పాటు చేసేసారు. అవును.
ఇప్పుడు దాన్ని అదే పెన్షన్ ఇంటి దగ్గరికే వస్తుంది, కాకపోతే వాలంటీర్ అక్కర్లేదు, నేరుగా వీళ్ళు తీసుకొచ్చిస్తారు సచివాలయ సిబ్బంది అన్నటువంటి చంద్రబాబు తీసుకొచ్చినటువంటి విధానం.
హ్మ్. హ్మ్.
ఇది సంస్కరణ ఏంటంటే అధికారే తెచ్చిస్తాడు, ప్రభుత్వ అధికారి.
హ్మ్.
బట్ ఇది ఉట్టి అధికారే వల్ల కాలేదు కదా, అందరూ చేశారు కదా, చేయాల్సి వచ్చింది కదా.
హ్మ్. అందరూ అందరూ చేయాల్సొచ్చింది ఇంకా. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ సంస్కరణకు సంబంధించి వీళ్ళ విధానం ఇది.
హ్మ్.
రెండో పాయింట్ ఏంటంటే ఈ ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి రాజకీయాన్ని దానికి దూరం చేశాడు పెన్షన్.
హ్మ్.
ఇప్పుడు జన్మభూమి కమిటీ సిస్టంలో రాజకీయ నాయకత్వం ఉండేది అప్పుడు, రాజకీయ నాయకులే పనిచేవాళ్ళు.
అవును. రాజకీయమే ఉండేది. హ్మ్. అవును.
దాన్ని తర్వాత అసలు రాజకీయాలకు అతీతంగా అన్నటువంటి కాన్సెప్ట్ వచ్చింది. నిన్న మళ్ళీ రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్ అన్నటువంటిది వచ్చింది.
హ్మ్. అవును.
ఇది డిఫరెంట్.
హ్మ్.
ప్రజలు రాజకీయ నాయకత్వాన్ని కూడా రావాలనుకుంటున్నారు తమకు వచ్చేటటువంటి సాయం.
హ్మ్.
ఇది ఏంటి అంటే సహజంగా ఇది మళ్ళీ ఎలక్షన్ దాకా తెలియదేం కాదు కదా.
మంత్రులు, ఎమ్మెల్యేలు ఇంటికెళ్ళి పంచినంత మాత్రాన ప్రభుత్వం ఇంటికెళ్ళిందనుకోవాలా? రాజకీయం మొదలైందనుకోవాలా?
అంటే అధికారులు ఇంటికెళ్ళి పంచడం అన్నటువంటి దాని ద్వారా మంచి పద్ధతి.
అవును.
కాకపోతే రాజకీయ నాయకులు కూడా వెళ్ళటం అన్నటువంటి దాని ద్వారా కొంచెం ఎంబరాసింగ్ సిచ్యుయేషన్.
హ్మ్.
ఇప్పుడు క్రిందటిసారి ఎమ్మెల్యేలు ఇళ్ళకెళ్ళినప్పుడు ఏం వెటకారం చేసాం మనం, ఎవడబ్బా సొమ్మిచ్చాడు, ఇచ్చేదేంది, వాడు కాగితం పుచ్చుకుని వెళ్ళేదేంది, దాంట్లో చూపెట్టడం ఏంటి, మాట్లాడటం ఏంటి.
హ్మ్. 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 అంటే అప్పుడు వాళ్ళు పెట్టిన పేరు కూడా అదే కదా! ఇంటింటికి మన ప్రభుత్వమే కదా!
అదే
అప్పుడు ఎమ్మెల్యేలు ఎళ్ళినప్పుడు కూడా మన ప్రభుత్వం ఎళ్ళిందన్నారు తప్ప రాజకీయ నాయకులు ఎళ్లారని అనలేదు కదా!
నేనంటోంది, వాళ్ళది వెళ్ళినప్పుడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం ఏం విమర్శించింది, జనసేన ఏం విమర్శించింది, కాగితం పట్టుకెళ్ళి అవ్వా నీకెంత వచ్చిందా, తాత నీకెంత వచ్చిందా, ఇదిగో ఇచ్చాము మేము ఇచ్చాం అని చెప్పడం ఏంటి అన్నట్టు.
హ్మ్. అవును.
ఇప్పుడు అంతే కదా,
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు వెళ్ళి ఇచ్చేటటువంటిదైనా ప్రభుత్వ సొమ్మే కదా అక్కడ బేసిక్గా.
అవును.
కాబట్టి ప్రభుత్వాలు మారినప్పుడు, పాలసీలు మారినప్పుడు మాట తీరులో మార్పు ఉంటుంది.
హ్మ్.
ఇచ్చేది ప్రభుత్వ సొమ్మే అంటే ప్రజల సొమ్మే ఎప్పుడైనా సరే.
అంతే కదా! హ్మ్.
సంస్కరణ ఏంటయ్యా అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధానాన్ని అవలంబించారు.
హ్మ్.
మొదట్లో జగన్మోహన్ రెడ్డి డీబీటీనే ఇస్తారనుకున్నారు, కానీ వాలంటీర్ ద్వారా ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు వాలంటీర్ కాకుండా సచివాలయ సిబ్బంది ప్లస్ ఇతరత్ర విభాగాలు ఇస్తున్నారు. ఇది నెక్స్ట్ స్టెప్ అసలు ఏం తీసుకుంటారు, ఇది తేలాలిక.
అది. హ్మ్. సిబ్బందితో పనిచేయడం, పని చేయించడం ఒక్క చంద్రబాబు వల్లే సాధ్యం అవుతుందా? నిన్న జరిగిన పరిణామం చూస్తే.
ఎవరు ఎవరైనా పని చేపిస్తారు.
హ్మ్.
ఇంతకుముందు మరి ఎవరు చేసేవాళ్ళు? సచివాలయ సిబ్బంది పని చేయలేదా?
అంటే సచివాలయ సిబ్బంది అందరితో ఎలా పరుగులు పెట్టి చొక్క రోజులు ఎప్పుడు jagan ఇవ్వలేదు కాబట్టి ఈయన నేను చేసి చూపించాను అంటున్నారు కదా.
అదే అనేది పని చేయడం ఇంతకుముందు వాళ్ళు చేయలేదు.
హ్మ్.
వాళ్ళకి అలా ఒక రోజుని టార్గెట్ పెట్టలా, పొద్దు నుంచి సాయంత్రం లోపు అని చెప్పి వాళ్ళకి టైమింగ్ వాళ్ళు అప్పుడు తెల్లారుజామునే ఇచ్చేవాళ్ళు.
అది అవును. హ్మ్. అంటే రెండు మూడు రోజులు ఇచ్చేవారు, ఒకటి నుంచి మూడో తేదీ వరకు, ఒక్కొక్కసారి ఐదు వరకు.
అదే వాళ్ళకి ఆ టార్గెట్ ఒక రోజులోనేమంటే ఇచ్చేవాళ్ళేమో అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు టార్గెట్ ఇచ్చేదాన్ని బట్టి ఉంటుంది.
అదే అవును.
అప్పట్లో కూడా దాదాపుగా డెబ్బై ఎనభై శాతం ఫస్ట్ రోజునే ఇచ్చేసేవాళ్ళు.
హ్మ్. అవును. ఫస్ట్ రోజు మ్యాక్సిమం ఇచ్చేవారు.
ఏముంది, యాభై ఇళ్ళకి ఒక వాలంటీర్ అన్నప్పుడు మ్యాక్సిమం ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎవరంటే అక్కడ లేనటువంటి వాళ్ళు, ఇతర వాళ్ళకి వెళ్ళినటువంటి వాళ్ళు, వీళ్ళకి కొంతమంది హాస్పిటల్లో ఉంటే అట్లా వెళ్ళి ఇచ్చి రావడం ఇట్లా జరిగేది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఒకేసారి చేయమన్నారు కాబట్టి దాంతోపాటు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఏమవుతుందో కొత్త గవర్నమెంటు అన్నటువంటి ఉద్దేశంతో అందరూ ఇళ్ళ దగ్గర ఉన్నారు, లేదా పిలిచిన చోటకి వెళ్ళారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు నిన్న అబ్జర్వ్ చేస్తే కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఓ చోట నుంచుని రమ్మనం అంటే వెళ్ళి ఇచ్చినటువంటి కనబడుతుంది, వెళ్ళి తీసుకున్నారు.
అవునవును. అవును. అన్నారంట. కొంతమంది సెక్రటరియట్ దగ్గర కూడా వెళ్ళారు, సచివాలయం దగ్గర కూడా వెళ్ళారట. హ్మ్.
కాబట్టి అక్కడ నిన్న జరిగింది ఏంటంటే జనానికి ఆతృత, భయం, ఏమవుతుంది కొత్త ప్రభుత్వం వచ్చింది కదా అన్నటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
అందుకని వెళ్ళైనా తీసుకోవడానికి వెతుక్కున్నారు. అందులో ఏకంగా ఏడు వేల రూపాయలు క్యాష్ వస్తుంటాం, వీళ్ళకి కూడా ఆరు వేలు వస్తూ ఉండటంతో ఇంతకుముందు ఏంటంటే వాలంటీర్ వస్తాడు అని ఇంట్లో వెయిట్ చేసేవాళ్ళు.
అవును, మెయిన్ అది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు డబ్బులు ఎక్కడిస్తున్నారని చెప్పి వెతుక్కుంటూ కూడా వెళ్ళటం మూలంగా కొంతమంది ఇంటి దాకా కూడా అక్కర్లేకుండా ఇచ్చేసేటటువంటి పరిస్థితి అయింది.
హ్మ్.
నేను కొన్ని చోట్ల చూస్తే ఓ చోట నుంచి అందరూ మళ్ళీ ఓ చోట కూర్చున్నటువంటి పరిస్థితి కనబడింది, వచ్చిన నుంచున్నటువంటి పరిస్థితి కనబడింది.
అవునవును. అవును.
కాబట్టి మళ్ళీ అది వీళ్ళు ఏం చెప్తారు, అదిగో అదిగో చూసారు మళ్ళీ పాత రోజులు వచ్చినాయి, మళ్ళీ బారులు తీరు నుంచోవడం, క్యూలో నుంచోవటం అన్నటువంటి మాట వీళ్ళు మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి విధానానికి సంబంధించి ఒకటి కరెక్టు, ఇమ్మీడియట్గా సక్సెస్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఒకే రోజులో తొంభై ఐదు శాతం చేయడం వితౌట్ వాలంటీర్ చేసి చూపించడం అన్నటువంటి సక్సెస్, నో డౌట్ అందులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్ the same time ఈ విధానంలో కొన్ని లోపాలు కనిపించినాయి.
హ్మ్.
ఏది ఇట్లాగా ఓ చోటకి తీసుకెళ్ళడం, ప్లస్ సచివాలయ సిబ్బంది వాళ్ళ పని వదిలేసి ఇది చేయడం, మిగతా వాళ్ళందరూ కూడా కొన్ని చోట్ల నుంచుని తీసుకోవడం, ఇట్లాంటిది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విధానాలకి ఎలా పరిష్కారం అన్నటువంటి నెక్స్ట్ నెలల్లో చూడాలి.
హ్మ్. హ్మ్.
ఇదే కరెక్ట్ ఇట్లాగే ఉంటుంది అనుకున్నారనుకోండి ప్రతి నెల కూడా, అది జనాలు ఫ్యూచర్లో ఎట్లాగా దీన్ని ట్రీట్ చేస్తారని చూడాలి.
జూలై ఒకటో తేదీ ప్రత్యేకం ఏంటి అంటే ఒక రకంగా ఏడు వేలు ఇవ్వడం, అంటే పాత మూడు నెలలు ఇస్తానని చెప్పడం, దానితోడు హైక్ అవ్వడం కూడా మూడు వేల నుంచి నాలుగు వేలు హైక్ అవ్వడం, ఈ రెండు అంశాలు కూడా ఒక రకంగా పండగే. టీడీపీ శ్రేణులు, బాబుగారి అభిమానులు వీళ్ళందరూ కూడా పండగే. సాధారణ ప్రజల్లో, న్యూట్రల్ ప్రజల్లో ఆ బజ్ కనిపించింది, ఆ పండగ వాతావరణం, లేదంటే ఏదో సాధించాం, బాబు వచ్చింది మాకు ఇది వచ్చిందని అది కనిపించిందా? ఇప్పుడు మీరు చెప్పిన చిన్న చిన్న కారణాల వల్ల అది మైనస్ అయిందా?
లేదు లేదు, అదైతే కనిపించింది. ఎందుకంటే ఇక్కడ ముందు ఒక ఉత్కంఠ, ఏమవుతుందో ఏమవుతుందో, ఎందుకంటే jagan ఇట్లాగ అన్నాడు కదా ఏంటన్నట్టు వచ్చింది, అది సంతోషం.
అంటే అసలు ఇస్తారా ఎవరానా?
అదే సందర్భంలో ఏడు వేల రూపాయలు అవ్వడం అన్నటువంటి చాలా మందిలో సంతోషం ఉంది. క్యాష్ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకే దఫా ఏడు వేల రూపాయలు అంటే వాళ్ళ జీవితంలో చాలా పెద్ద
అవును, ఒకేసారి అంటే పింఛన్ రూపాయలు అంత తీసుకొని ఉండరు, అప్పుడు తీసుకోలేదు కూడా ఉండరేంటి?
అంతే అది. కాబట్టి ఆ స్థాయిలో సంతోషం కనిపించింది తీసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా. ఇంకొకటి ఏంటంటే ఏడు వేల రూపాయలు ఇస్తానన్నది మాట నిలబెట్టుకోవడం అన్నట్టు ఖచ్చితంగా పెద్ద బెనిఫిట్ అయింది పబ్లిక్ అందరికి కూడా.
అవును.
ఆ ఫీలింగ్ అయితే కనిపించింది, సంతోషం.
What next అంటే అంటే ఒక కర్తవ్యం పూర్తయిపోయింది, నెక్స్ట్ అసలు సీన్ ముందుందా బాబు గారికి? ఆయన చెప్పిన సూపర్ సిక్స్లో ఇది ఒకటి మాత్రమే. ఇంకా పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ వరకు పదిహేను వందలు ఇది అంటే ఇది కూడా ఒక పింఛన్లో భాగంగా, సామాజిక పింఛన్లో భాగంగా చూడాలి ఈయన ఇచ్చిన ప్రత్యేక హామీల.
ఇది సూపర్ సిక్స్లో కాదనుకుంటా, పింఛన్ అనేది సపరేట్గా ఇచ్చిన హామీ కదా. సూపర్ సిక్స్లో వచ్చేటప్పటికి ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు, అట్లాగే బస్సులో ఫ్రీ, ఇట్లాంటివన్నీ అందులో ఉన్నాయి.
అవును. ఉచిత బస్సు,
కాబట్టి దానికి దీనికి సంబంధం లే.
పింఛన్లు పెంపు అనే దాంట్లో లేదా?
పింఛన్ పెంపు అనేటువంటిది విడిగా ఇచ్చినటువంటి హామీ నేను అనుకోవడం.
అంటే బీసీలకి యాభై ఏళ్ళకే బీసీలకి కూడా పింఛన్ అనేది సెపరేట్ సెపరేట్.
నాకు అది కూడా విడిగా మాట్లాడిందే కదా.
అవును.
పింఛను అన్నటువంటి దాంట్లో పెంచడం అన్నటువంటిది హామీగా ఇచ్చినటువంటి. సూపర్ సిక్స్ అంతకు ముందు ఎప్పటి నుంచినో చెప్పుకొచ్చినాయి కదా ఈ పదిహేను వందల రూపాయలు ఇవ్వడం అనేటువంటిదా, లేకపోతే నిరుద్యోగ భృతి, ఇవన్నీ అందులో ఉన్నటువంటి.
నిరుద్యోగ భృతి అన్నాక.
కాబట్టి ఇది డిఫరెంట్. దాన్ని ఖచ్చితంగా వెయిట్ చేస్తారు. అది అది ఇప్పుడు వాస్తవంగా ఫస్ట్ నెల నుంచి అది కూడా ఆశిస్తారు. ప్రస్తుతానికి ముందు ఇది సక్సెస్ అయ్యారు కాబట్టి what next అన్నటువంటిది ఇక దాని మీద కూడా ఆశ పెరుగుతుంది. ఖచ్చితంగా మాకు అందరికీ ఇంట్లో పదిహేను వందల రూపాయలు వస్తాయి, అట్లాగే అన్న క్యాంటీన్లు అట్లాగే వచ్చే నెలలో వచ్చేస్తాయి అనుకోండి, అది క్లియర్గా ఉంటుంది.
అవును.
సెప్టెంబర్లో అనుకుంటా పై నెలలో వస్తాయి, అది ప్రాబ్లం ఉండదు. ఇక మిగతా వాటికి సంబంధించిన పరిపాలనా విధానాలు ఆల్రెడీ చూస్తుంటారు కాబట్టి దేనిది అదే ఉంటుంది.
jagan కి ఏదో పాఠం నేర్పాలనో లేదంటే మేము చెప్పింది చేయలేదనో ఆ ఉత్సాహమే కనిపించిందా బాబు గారిలో నిన్న ఈ ఇదంతా చేయడానికి పరుగులు పెట్టించడానికి కారణం అదొకటే ఉందా, లేదంటే తన మీద నమ్మకం పెంచుకోవడానికి ప్రజల్లో అది చేసి?
అంటే పాలనా విధానం అన్నటువంటిది ఎవరో ఒకళ్ళు శాసించేది కాదు, ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది, ఎవరి బ్రాండ్ వాళ్ళదే అన్నది తెలియజేసుకొచ్చారు.
అవును.
ఇప్పుడు తెల్లారుజామునే రాజకీయ నాయకులు నిద్రలేపారు. ఇప్పుడు వాస్తవంగా నిన్న చెప్పాలంటే
అవును.
ఎవరికి కొత్త అంశం అంటే ఒకటి ప్రభుత్వ ఉద్యోగులకి తెల్లారుజామునే లేచి పరుగులు పెట్టి డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది. పంచాయతీరాజ్ ఉద్యోగులైనా లేకపోతే వీళ్ళైనా వాళ్ళైనా సరే తెల్లారుజాము నుంచి రాత్రి దాకా పనిచేయాల్సి వచ్చింది.
అవును. సెక్రటరీ అవును.
ఇది ఒక కాన్సెప్ట్. రెండవది వచ్చేటప్పటికి రాజకీయ నాయకులు తెల్లారుజామునే లేచి నాలుగింటికల్లా పరిగెత్తుకుంటూ వెళ్లాల్సి వచ్చింది ఈ పని చేయడానికి.
చ- చంద్రబాబు గారితో సహా.
బాబు అంటే సహజంగా అంతే, రాత్రి పగలు పని చేయిస్తారన్నట్టు.
ఉమ్. అవును, ఆయన ఉమ్.
అది మరొకసారి అయింది.
ఉమ్.
బాబు పాలనకి jagan పాలనకి తేడా ఏంటంటే, jagan పాలనా విధానంలో రిలాక్సేషన్ ఎక్కువ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉదయం పదింటికి వచ్చి సాయంత్రం వెళ్ళిపోవడం.
ఉమ్.
వాలంటీర్ల దాంట్లోనైనా సరే ఈ రో మొత్తం మీద పని ఎంతసేపు ఉంటుందని ఆ మూడు నాలుగు రోజులు, మిగతాది వేరే సర్టిఫికెట్లు ఈ పనుల్లో ఉండిపోవడం అయింది.
అంతే కదా. అవును. ఉమ్. ఉమ్.
ఓవరాల్గా చెప్తే నెలకాలకు పది రోజుల పని, మిగతాది ఆటో తోలుకున్నారా లేకపోతే వేరే వేరే ఉద్యోగాలు చేసుకున్నారా, ఆ పనుల్లో ఉన్నారు వాళ్ళు.
ఉమ్. అవును. ఉమ్.
ఇప్పుడు ఇక్కడ రెగ్యులర్గా పనిచేసే వాళ్ళతో కూడా ఈ పని చేయొచ్చు, చేయించవచ్చు.
ఉమ్.
కాకపోతే పొద్దునుండి రాత్రి దాకా ఒక రెండు రోజులు వర్క్ ఉంటుంది అన్నది నిరూపించారన్నమాట.
ఉమ్. ఉమ్.
అంటే రాజకీయ నాయకుల్ని పరుగులు పెట్టించారు, ఉద్యోగుల్ని పరుగులు పెట్టించారు.
ఉమ్.
అది బాబు స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్.
కానీ ప్రతి నెల ఒకటో తేదీన ఇలాగే ఉద్యోగులు పరుగులు పెట్టడం అంటే అది సాధ్యం అవుతుందా? అంటే ఒకటో తేదీన హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయాలి అనేది ఒక జూలైకే పరిమితమా, లేదంటే ఇక నుంచి ప్రతి నెల అది- అదే రిపీట్ అవుతుందా?
అది చూడాలి రేపు పాలసీ ఎట్లాగ పెడతారు అన్నటువంటిది. ప్రస్తుతానికైతే వీళ్ళతో ఈ నెల చేసి చూపించారు.
ఉమ్.
మరి నెక్స్ట్ నుంచి వాలంటీర్లకు అప్పు చెప్తారా లేకపోతే ఇట్లాగే చేపిస్తారా అన్నటువంటి చూడాల్సి ఉంది.
ఉమ్. ఉమ్. ఉద్యోగుల జీతాలు, ప్రభుత్వ పింఛన్దారుల పెన్షన్ కూడా నిన్న ఒకటో తేదీన కంప్లీట్ చేసేసారా? అది కూడా ముందు మాట ఇచ్చారు కదా.
లేదు, పత్రికల్లో వచ్చినటువంటిది, ఆంధ్రజ్యోతిలోనే వచ్చినటువంటి వార్త అయితే ఉద్యోగులకి దాదాపు డెబ్బై ఎనభై శాతం మందికి పడింది అన్నటువంటిది.
ఉమ్.
అదే సందర్భంలో మిగతాది వీళ్ళకి ఇది పింఛన్దారులకి అది వాళ్ళ నుంచి పడుతుంది అన్నటువంటిది, ఇది ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించినటువంటిది.
ఉమ్. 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 పెన్షన్లు. ఉమ్. ఉమ్.
అట్లాగే మిగతా అవుట్ సోర్సింగ్ వీళ్ళకి.
ఉమ్.
అయితే ప్రాక్టికల్గా మనకి వచ్చే వార్త వాస్తవానికి కొంతమంది ఉద్యోగులకైతే దాదాపుగా ఒకటో తారీఖున వెయ్యడం అన్నటువంటి కాన్సెప్ట్ ఉద్యోగులు అసలు ఊహించలేదు.
ఉమ్. ఉమ్.
అది ఖచ్చితంగా సంబరమే, ఒకటో తారీఖు కల్లా జీతాలు పడ్డం అన్నటువంటి.
ఉమ్.
కొంతమంది అది పోస్ట్ కూడా చేశారు, మారింది పాలన అన్నటువంటిది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాంతోపాటుగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వింగ్స్లో కూడా మారింది, ఒకటో తారీఖు కల్లా పడింది ఇదిగో జీతాలు అన్నటువంటిది వాళ్ళు పోస్ట్ చేసినటువంటిది కూడా కనబడ్డాయి అన్నమాట.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఉద్యోగులకు సంబంధించినటువంటి శాలరీస్ అన్నటువంటిది ఒకటో తారీఖు పడ్డం అనేది ఇంతకుముందు పడే కొంతమందికి పడే, అప్పుడు ఇరవై శాతం మందికి పడితే ఇప్పుడు ఎనభై శాతం మందికి పడ్డాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది ఇప్పుడు మిగతాది వచ్చేటప్పటికి వాళ్ళ లోన్ పడుతుంది కదా, లోన్ పడిన తర్వాత వాళ్ళ నుంచి మళ్ళీ మిగతా వాళ్ళకి అందరికి కూడా మేబీ రెండు రోజుల్లో అందరికి క్లియర్ అయిపోద్ది.
ఉమ్. ఉమ్.
రేపటికి నాకు తెలిసి మొత్తం అందరికీ హండ్రెడ్ పర్సెంట్ పెన్షనర్లందరికీ కూడా పడిపోతుంది
ఉమ్. కానీ ఓవరాల్గా చూసుకుంటే నిన్న జరిగిన పరిణామాలు, అధికారులు బయటికి రావడం, లేదంటే మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ పొద్దున్న రావడం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కాదు మా ప్రభుత్వంలో కూడా సంక్షేమానికే ఫస్ట్ ప్రయారిటీ అని సంకేతం పంపించగలిగారు.
ఖచ్చితంగా. అంటే సంక్షేమాన్ని వదిలేస్తామని చెప్పలేదు కదా వీళ్ళు, సంక్షేమం అంతకంటే
ఉమ్. అంటే కాకపోతే మొన్నటి వరకు తప్పు పట్టారు కదా, సోమరిపోతులు అయిపోతున్నారు, అంత ఎవడు ఎందుకు ఎంత ఇవన్నీ వీళ్ళు అన్న మాటలే కదా. తీరా సీన్ కట్ చేస్తే ఇప్పుడు ఫస్ట్ ప్రయారిటీ దానికే అన్నట్టుగా లేదా?
అయ్యో <laughs>
నిన్న
ఎప్పుడైతే వీళ్ళు సంక్షేమ పథకాలు అంతకంటే ఎక్కువ ఇచ్చారో అక్కడే పోయింది. అది ఎప్పుడు అంటే నా రెండేళ్ల క్రితం ఫస్ట్లో ఆ మొక్క అనేవాళ్ళు.
హామీ ఇచ్చినప్పుడే పోయిందా? ఉమ్. ఉమ్, అదేలే. ఉమ్. ఉమ్.
ఆ తర్వాత ఎప్పుడైతే వీళ్ళు సూపర్ సిక్స్ లైన్లోకి తెచ్చారో ఆ రోజునే సంక్షేమం అన్నటువంటిది వీళ్ళు అంతకంటే ఎక్కువ ఇస్తానన్నారు కానీ తక్కువ ఇస్తానలేదు కదా.
అదే అవును.
కాబట్టి ఆ సోమరిపోతులు ఈ పదాలన్నీ అప్పుడే పోయినాయి.
ఉమ్.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే నాయకుల ఇన్వాల్వ్మెంట్ అన్నటువంటిది కీలకమైంది ఇప్పుడు, అంతే తేడా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రయారిటీ కూడా సేమ్ యాజ్ యూజువల్.
అంతే.
ఇప్పుడు ఆ గత ఐదేళ్లలో ఎలా అయితే ప్రయారిటీ ఇచ్చారో ఇప్పుడు సంక్షేమ విషయంలో అదే ప్రయారిటీ ఇవ్వబోతుంది ప్రభుత్వం.
అంతే. అంతే.
ఆ సంకేతం అయితే వచ్చింది. రైట్, చూద్దాం. మొత్తానికి ఒక్క రోజులో అనుకున్నది అయితే సాధించారు. తొంభై ఐదు శాతం పింఛన్లు పంపిణీ చేసేసిన చంద్రబాబు నాయుడు గారి టార్గెట్ అయితే రీచ్ అయ్యారు. అధికారులు కూడా పరుగును పెట్టించారు. మరి నెక్స్ట్ మంత్ నుంచి కూడా ఇదే తరహాలో కంటిన్యూ అవుతుందా, లేదంటే ఇది జూలై ఒకటికే పరిమితమా? వేచి చూద్దాం.